ఎలక్షన్లు జరిగేటప్పుడు అవార్డు పెన్షన్ ఎంత అన్నాడు, 2000 అన్నాడు. అనగానే ఏమన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు, ఇగో మేము వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ రాగానే 2004 అవుతాడు. అయిందా? 4 అయిందా? మనం 1000 2 అన్నాం, గెలిచిన తెల్లార 2000 చేసి ఇచ్చినాం రైతు ప్రజల కోసం. కానీ వీళ్ళు గెలిచిన తెల్లార 2 4 అన్నారు, ఇచ్చిందా? 2 4 అంటే మాట తప్పింది. 10,000 రైతు బంధువులు 15,000 అన్నారు, మాట తప్పిండ్రు. కరెంటు బిల్లులు కట్టద్దన్నారు, మాట తప్పిండ్రు. బోనస్ ఇస్తామన్నారు, మాట తప్పిండ్రు. ఇది మనం కొత్తగా అంటలేం. అవి మా అన్న యాడ్ చేస్తుండ్రు వైస్ ఎంపీపీ సార్. రుణమాఫీ గెలవంగానే డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షలు ఒక్కటేసారి మాఫీ అన్నారు. అయినా ఎవరికన్నా అంటే అన్ని మాట తప్పుడు తప్పే ఉన్నదా? అడుగుతావో ఇప్పుడే అడుగుతావా అంటున్నావు. నేను కొత్తగా ఏం అడుగుతలేము నాయన, నువ్వే డేట్ చెప్పినావు. గెలవంగానే మళ్ళీ 4,000 ఇస్తాను, నువ్వు అన్నది యాడ్ చేస్తున్నా నేను. గెలవంగానే కొత్తగా లోన్లు తెచ్చుకొని బ్యాంకులో లైన్ కట్టి 9 తారీఖు 2 లక్షలు మాఫంటివి, నువ్వు అన్నదే యాడ్ చేస్తున్నా నేను. గెలవంగానే 15,000 రైతు బంధు ఇస్తాను, నువ్వు అన్నదే యాడ్ చేస్తున్నా నేను. గెలవంగానే 500 బోనస్ ఇస్తా వాటిని అమ్ముకోకు అంటే ఏమైనా నీ బోనస్ అని నువ్వు అన్నదే నేను యాడ్ చేస్తున్నా తప్ప కొత్తగా అడుగుతున్నానా? ఇది కొత్తగా అడుగుతా, ఈ డేట్లు నేను పెట్టినా? వి హనుమంతరావు గారు ఏదో అంటుండే హరీష్ రావు తొందరపడుతుండని. నేను తొందరపడతలేదు, ప్రజలు అడుగుతున్నారు. నువ్వు పెట్టిన డేట్లే కదా ఇవి, నేను ఇంత డేట్లు పెట్టినా? నువ్వే డేట్ పెట్టినావు, నువ్వు పెట్టిన డేట్ నేను యాడ్ చేస్తున్నా. గా సంగతి ఏందో ప్రజల పక్షాన ప్రజలు మమ్మల్ని అడుగుమని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. ఆ ప్రజల పక్షాన నీకు యాడ్ చేస్తున్నాం నాయన. నువ్వు మాట తప్పింది మేమా నువ్వా? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. అందువల్ల ముందు ముందు ఉన్నది ముసళ్ళ పండుగ వాళ్ళకు.
నేను చెప్తున్నా హరీష్ రావు గారు, 100 రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం బిర్యానీ ఉడుకుతుంది, చికెన్ ఉడుకుతుంది, గుడ్లు ఉడుకుతాయి, అన్నీ ఉడుకుతాయి. మీది ఏం ఉడకదు, మీ నీళ్లు కూడా ఉడకవు, మీ నీళ్లు కూడా కాగవు. ఎందుకు సార్ 100 రోజుల తర్వాత మమ్మల్ని ఏం చేస్తారు సార్ మీరు? ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసినందుకా? మీ ప్రగతి భవన్లో ఉన్న 100 గడీలు 5-6 పెద్ద పెద్ద బిల్డింగ్లు విడగొట్టి అందరికీ అందుబాటులో తీసుకొచ్చినందుకా? ఒక దళిత ఉప ముఖ్యమంత్రిని తీసుకొచ్చి అందులో పెట్టినందుకా? ఎందుకు సార్ మీరు చేసేది? నియంతృత్వ పాలనకు పాతరేసి ప్రజాపాలన తీసుకొచ్చినందుకా? మరి మహిళలందరికీ ఫ్రీగా బస్సులు ఇచ్చాం, ఫ్రీ బస్ టికెట్ 8 కోట్ల పైచిలుకు ప్రయాణించారు మహిళలు. మాటల విషయం కాదు ఇది. 8 కోట్ల మంది స్త్రీమూర్తులు ఫ్రీగా తెలంగాణ రాష్ట్రంలో టికెట్ లేకుండా అందరూ అనుకుంటున్నారు నిన్న, అన్న ఈ నెల నాకు 1300 మిగిలినాయి, ఈ నెల 1500 మిగిలినాయి, ఈ నెల 1600 మిగిలినాయి, ఈ 1600 తీసుకపోయి చిట్టి కట్టుకుంటాంది మా ఇంట్లో పాపం ఒక మా ఇంట్లో పనిచేసే ఒక అమ్మాయి. నాకు చాలా ఆనందం అనిపించింది. ఇది ప్రజాపాలన అంటే, ఇది ప్రజా ప్రభుత్వం అంటే.